ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
ఉత్తరాంధ్ర ప్రగతికి కీలకం భోగాపురం విమానాశ్రయం. టీడీపీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు దాడి రత్నాకర్ ఉత్తరాంధ్ర ప్రగతికి కీలకం భోగాపురం విమానాశ్రయమని, అది పూర్తి చేయడమే నా కల అని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారని ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు దాడి రత్నాకర్ అన్నారు.
స్థానిక డీవీఆర్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గురువారం జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పర్యటనతో తమకు మరలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసే అవకాశం ఇచ్చిన ఉత్తరాంధ్ర వాసులకు కృతజ్ఞతలు చెప్పే విధంగా సాగిందని, అందుకే ఉత్తరాంధ్రకు వరాల జల్లు కురిపించారని టీడీపీ విశాఖ ఉమ్మడి దాడి రత్నాకర్ తెలిపారు. అందులో భాగంగానే భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనులు పరిశీలిస్తూ ఇది నా కల అని, దాన్ని రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి సాకారం చేస్తానని ముఖ్యమంత్రి తెలిపారని చెప్పారు. ముఖ్యంగా పోలవరం పూర్తి కాకుండానే ఉత్తరాంధ్రకు నీళ్లు వస్తాయని తెలిపారు. చక్కెర కర్మాగారాలు పునః ప్రారంభమవుతాయని, చెరకు రైతులకు సుస్థిరమైన ఆదాయం వచ్చేలా వారి భాగస్వామ్యంతో ఇథనాల్ తయారీ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని అన్నారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కృషి చేస్తానని అన్నారు. విమానాశ్రయాన్ని అనుసంధానం చేసే రోడ్లను అభివృద్ధి చేయడంతో పాటు పన్నెండు జంక్షన్లలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రణాళికలు రూపొందిస్తామని అన్నారు. విశాఖ నుంచి భోగాపురం వరకు భీమిలి మీదుగా బీచ్ కారిడార్ అభివృద్ధితో పాటు బీచ్ రోడ్డును శ్రీకాకుళం వరకు అభివృద్ధి చేస్తామని చంద్రబాబు తెలిపారు అని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నిలిచిపోయిన మెట్రో ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు. జిల్లాలో తాగునీరుకి సాగునీరుకి సమస్య రాకుండా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు తెలిపారని అన్నారు. గంజాయి, డ్రగ్స్ ఆనవాళ్లు లేకుండా పోలీసులు ఉక్కుపాదం మోపాలని సంబంధిత అధికారులకు ముఖ్యమంత్రి తెలియజేశారని తెలిపారు. కంపోస్ట్ యార్డు తరలింపుకు చర్య తీసుకుంటామని తెలిపారని అన్నారు.
ఉన్న రోడ్డు కూడా గురించి కూడా రేపు ఆయన ప్రెస్ మీట్ పెడతారు వచ్చిన వెంటనే. దానిలో దానికి కూడా ఒక శుభవార్త మన అనకాపల్లి ప్రజలు వినబోతా ఉన్నారు. మరి విశాఖపట్నంలో షీలానగర్ నుంచి సబ్బవరంకి వెళ్ళేటువంటి రోడ్డు ప్రత్యామ్నాయ రోడ్డు ఏర్పాటు చేస్తే అక్కడ స్టీవ్ డోరింగ్ సంబంధించి అంటే పోర్టుకి సంబంధించినంత వరకు ట్రాఫిక్ అంతా కూడా ఆ విధంగా హైవే ప్రాంతంలో ఒరిస్సా భువనేశ్వర్ ప్రాంతానికి కూడా వెళ్ళిపోయే వీలు దొరుకుతుంది. కాబట్టి సిటీ నుంచి పెద్ద హెవీ వెహికల్స్ ఏవి పోర్టుకి వెళ్ళే వెహికల్స్ ఏవి కూడా మన అనకాపల్లి కానీ లేకపోతే విశాఖపట్నం సిటీ కానీ ఎంటబక్కర్ లేకుండానే ఆ స్టీవ్ డోరింగ్ సంబంధించినటువంటి కోల్ కానీ ఇవాళ మైన్స్ కానీ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లు జరిగేటువంటి ప్రక్రియ కూడా విశాఖపట్నం పోర్టు ద్వారా జరగడానికి ఈ షీలానగర్ నుంచి సబ్బవరం రోడ్డు ఉపయోగపడుతుంది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇదే కాకుండా మరి పూర్తి స్థాయిలో విశాఖపట్నాన్ని మరింత మెరుగుపరిచే విధంగా ఇవాళ అనకాపల్లి కూడా విశాఖపట్నంలో ఒక భాగంగా మేము అందరం కూడా ఆ అనకాపల్లిని కల్పించాలని చెప్పి మేము కోరడం జరిగింది. నిన్న దీనిలో కూడా నేను ప్రత్యేకంగా అందరూ అధికారుల సమక్షంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరాను. మన అనకాపల్లి ప్రాంతానికి సంబంధించినంత వరకు కంపోస్ట్ యార్డ్ ఇవాళ జీవీఎంసీల ప్రాంతాలు విలీనం అయినప్పుడు కూడా కంపోస్ట్ యార్డ్ సమస్య రెసిడెన్షియల్ ఏరియాలో అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ లో కంపోస్ట్ యార్డు సిటీ టౌన్ మధ్యలో ఉండటం అనేటువంటి చాలా దురదృష్టకరం. దాని గురించి నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురాగానే ఆయన కమిషనర్ని ఆదేశాలు జారీ చేశారు. కంపోస్ట్ యార్డు మూడు నెలల లోపుని ఇక్కడ అవుట్స్కర్ట్స్ కి తరలించమని చెప్పడం జరిగింది. తరలించిన తర్వాత కూడా అక్కడ దాన్ని ఎనర్జీ కన్జర్వేషన్ కింద కంపోస్ట్ యార్డ్ని దానిలో ఉండేటువంటి చెత్తని థర్మల్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేయడానికి యూనిట్ ఆల్రెడీ విశాఖపట్నం మన కంపోస్ట్ యార్డ్ లో ఉంది మధురవాడ దగ్గర. అటువంటిదే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడానికి తక్షణమే ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి అనకాపల్లి ప్రజలకి కంపోస్ట్ యార్డు ఆ ఇబ్బంది లేకుండా ఒక మూడు నెలల లోపునే ఈ కంపోస్ట్ యార్డు ఇక్కడ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మన సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో దీన్ని తరలించేటువంటి ప్రక్రియని అప్పుడే దాన్ని మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి మూడు నెలల లోపునే ఈ అవుట్స్కర్ట్స్ లో ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఈ కంపోస్ట్ యార్డ్ని తరలించడం జరుగుతా ఉంది. అదేవిధంగా ట్వంటీ టూ ఏ సమస్య, మన దీర్ఘకాలికంగా ఉండేటువంటి ట్వంటీ టూ ఏ సమస్య ఆ రోజు నాన్నగారు కొంతవరకు ఆ సమస్యని ఇక్కడ అనకాపల్లి ప్రాంతంలో నిర్మూలించి నివారించి ఆ రెసిడెన్షియల్ ఓనర్స్ అందరికి కూడా కొంత ఉపశమనం కల్పించాం. అయితే ఇంకా చాలా మటుకు విశాఖపట్నం కానీ గాజువాక కానీ అనకాపల్లి ప్రాంతంలో ఇంకా ఏదైతే సొంత భూములు కూడా వాళ్ళ ప్రభుత్వ భూమి కింద తప్పుగా నమోదు కావడం, తప్పుగా అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని బెదిరించడానికి చాలా మటుకు ఉపయోగించుకున్నారు. ట్వంటీ టూ ఏని భూతద్దంలో చూపించి మీరు మాకు భూములు అమ్మేస్తారా, తక్కువ రేటుకి ఇచ్చేస్తారా, లేదా సగం భూమి మాకు ఇచ్చేస్తారా, లేదా అప్పుడే ట్వంటీ టూ ఏ నుంచి తొలగిస్తామని చెప్పి ఆ రోజు దందాలు చేసినటువంటి వైనం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆ ట్వంటీ టూ ఏ సమస్యను కూడా పూర్తి స్థాయిలో ఏదైతే